ఒక ఊర్లో రాఘవ, ప్రభు అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. రాఘవ పేదవాడు, కష్టజీవి. రోజు కూలీ చేసి ఇల్లు గడుపుకునేవాడు. ప్రభుకి ఆశ ఎక్కువ. సంపాదించిందంతా లాటరీ టికెట్ మీద పెట్టేవాడు. అలా ఒకరోజు లాటరీలమ్మే షాప్ దగ్గరకొచ్చి డబ్బిచ్చి టికెట్ తీసుకుంటూ ఉండగా రాఘవ అటుగా వచ్చాడు.
ఏంది మామ, ఎటో పోతున్నావు?
ఎటు పోతా, ఇంటికే పోతున్నా.
సరేగాని కొత్త లాటరీ టికెట్లు వచ్చినాయి, ఒకటి తీసుకో.
నాకేమద్దు, ఒక్క రోజుల కోటీశ్వరిని కావాలని ఆశ ఏం లేదు.
కొద్ది రోజులు గడిచిపోయింది. ప్రభు కొన్న టికెట్కి లాటరీ వచ్చింది. కోటి రూపాయలు రావడంతో పెద్ద ఇల్లు కట్టుకుని కారు కొనుక్కుని దర్జాగా ఉన్నాడు. రాఘవ మాత్రం ఇంకా కూలి పనే చేస్తున్నాడు.
ఛ, ఏం బతుకు సామి ఇది? ఎంత కష్టం చేసినా ఏడేసినా గొంగడే ఆడేసినట్టే ఉంది జీవితం, ఏం మార్పు లేదు.
ఏం నాయనా, ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? ఏమైంది?
ఏం చెప్పమంటారు సామి, ఎంత కష్టం చేసినా ఉత్తదే అవుతుంది. నా పెళ్ళామేమో వాళ్ళ కాదున్నది ఇది ఉన్నది, మనకే ఏం లేదు. కనీసం ఓ టీవీ కూడా లేదు మన ఇంట్లో అని రోజు లొల్లి పెడుతున్నది. ఏం చేయాలనో తెలియక ఈడ కూర్చున్నా సామి.
నీ కష్టం నాకు అర్థమైంది. ఆ కష్టాలన్నీ తీరేలా నేను చేస్తాను.
నిజంగానా సామి?
నీకు నేనొక టీవీ ఇస్తాను. ఆ టీవీ ఆన్ చేస్తే చాలు, ఆ టీవీయే నీకు డబ్బిస్తుంది. ఆ డబ్బుతో నీ కష్టాలన్నీ తీర్చుకో.
ఇంటికొచ్చి టీవీ ఆన్ చేశాడు. అంతే, ఆ టీవీలో నుంచి డబ్బు వస్తూనే ఉంది. అది చూసి రాఘవ ఆశ్చర్యపోయాడు. తన అవసరాలకి కావలసినంత డబ్బు తీసుకుని టీవీని ఆపేశాడు. రాఘవకి కలిగిన అదృష్టం గురించి తెలిసిన ప్రభు రాఘవ దగ్గరకు వచ్చి జరిగిందంతా తెలుసుకున్నాడు. అంతా విని,
అమ్మా, ఆ స్వామీజీ దగ్గర మనీ ఇచ్చే టీవీ తీసుకొని వీడు నాకంటే గొప్పోడయ్యిండులే. వీణ్ణి ఎట్లా గొప్పోని కానిస్తా? నేను కూడా స్వామీజీ దగ్గరికి పోయి మనీ ఇచ్చే టీవీ తెచ్చుకుంటా.
అని మనసులో అనుకుని ఊరి బయట రాఘవ్ చెప్పిన చెట్టు దగ్గరికి వచ్చాడు. అయితే రాఘవకి మనీ ఇచ్చే టీవీ ఇచ్చిన స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అక్కడ వేరే స్వామీజీ ఉన్నాడు. ప్రభు అతని దగ్గరికెళ్ళి అంతా చెప్పాడు. అంతా విన్న స్వామీజీ,
వీడెవడో బాగా అత్యాశం లెక్కున్నాడు, చెప్తా వీని సంగతి. హా నాయనా, అవన్నీ కావాలంటే కోటి ఖర్చు అవుతుంది. నువ్వు అంత డబ్బు ఇయ్యగలిగితే నీకు ఆ టీవీ ఇచ్చేస్తా.
అందుకు ప్రభు ఒప్పుకొని కోటి తెచ్చి ఇచ్చాడు. ఆ కోటి తీసుకున్న సన్యాసి,
సరే నాయనా, రేపు ఇదే టైంకి ఇక్కడికి వచ్చి టీవీ పట్టుకపో.
The next day.
తెల్లారి మనీ ఇచ్చే టీవీ తీసుకోవచ్చు కదా అని ఆశతో వచ్చిన ప్రభు చెట్టు కింద సన్యాసి లేకపోవడం చూసి చాలా ఆశ్చర్యపోయాడు.
టీవీ కాశపడి కోటి పోగొట్టుకున్నా కదరా దేవుడా.
స్వాతి కిటికీ దగ్గర నిలబడి కిటికీలోంచి ఎదురింట్లోకి చూస్తూ, అబ్బా, ఎదురింటి వెంకటలక్ష్మికి ఏమన్నా అదృష్టముంది. మేడ మీద మేడ కడుతుంది, మెడలో మోసేన్ని నగలు దిగేస్తుంది. దేనికైనా రాసి పెట్టుండాలి, మనకెక్కడిది అదృష్టం. అయ్యో, చక్కెరైపోయిందా? ఆయన వచ్చేటప్పుడు పట్టుకురమ్మని చెప్పాలి. ఇప్పటికైతే అత్త దగ్గర ఓ పావు పట్టుకొద్దాం. అత్త ఇంటికి బయలుదేరింది. అత్తింట్లో ఒక మేకకి బాదాం పప్పు తినిపిస్తూ ఉంది. ఏం చేస్తున్నావత్తమ్మా?
ఆ నువ్వా? ఏం లేదు. ఏందే ఇట్లొచ్చినావు?
ఇంట్లో చక్కెరైపోయింది. ఏమన్నా పండుగందా అత్తమ్మా?
ఇప్పుడేం పండగలు లేవే.
మరి ఈ మేకెందుకత్తమ్మా, ఏడకొస్తావ్?
పుసుక్కున నేను లేని టైం చూసి కోసావు. ఇది కోసుకుని తినే మేక కాదు.
మరి?
అది చెప్పే ముచ్చట కాదు గాని ఊకో.
చెప్పత్తమ్మా, సగం సగం ముచ్చట్లు తెలిస్తే నాకు అస్సలు నిద్ర పట్టదు. పూర్తిగా తెలుసుకునేదాకా నేనెవ్వరికీ చెప్పను గాని.
ఎవరితోని చెప్పకు. ఇది ఉత్త మేక కాదు, మ్యాజికల్ మేక.
మ్యాజికల్ మేకనా అంటే?
ఇది గడ్డి నమిలి మింగకుండా ఉమ్మేస్తుంది. అందుకే దీనికి బాదం పప్పులు పెడుతున్నా.
అదేం పెద్ద గొప్ప విషయం, మనకే పైసలు ఖర్చు. ఇయాల పొద్దుగాల ఏడుకో ఒకడికి అమ్మేద్దామత్తమ్మా.
మొత్తం ఈనవానే. ఇది ఉమ్మేసే గడ్డి ఏందనుకున్నావు? బంగారమే బంగారం.
ఏంది ఇది ఉమ్మేస్తే బంగారం వస్తుందా?
అవును, దీనికి పచ్చగడ్డి వేసి బాగా నమిలాక దీని ముందు అగో ఆ బంగారం పళ్ళెం పెడితే అందులో బంగారం ఉమ్ముతుంది.
అబ్బా, దీన్ని ఎట్లయినా ఓ నాలుగు దినాలు నా ఇంట్లో కట్టేసుకోవాలి. అప్పుడు నా ఇంట్లో బంగారమే బంగారం. అత్తమ్మా, నాకు మేకల్ని కుక్కల్ని పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ మేకని ఓ నాలుగు రోజులు నా దగ్గర ఉంచుకొని తీసుకొస్తా.
సరేగాని ఆ మేకని ఎప్పుడూ కట్టేసే ఉంచాలి, గుర్తుపెట్టుకో.
ఆ
ఉమ్మేవే, బంగారం గుట్ట పేరేలా ఈ పళ్ళెములా ఉమ్ము.
ఆ మేక పళ్ళెంలో నోరు పెట్టి తెరిచింది. అంతే, దాని నోట్లో నుంచి బంగారం రాసులు రాసులుగా దూకి చూస్తూ ఉండగానే పళ్ళెం నిండిపోయింది. అది చూసి స్వాతి ఆశ్చర్యపోయింది. హాయ్,
మా అత్త చెప్పింది నిజమే, ఇక నా ఇల్లంతా బంగారం తొడిగే ఇస్తా. హా.
ఆ లలిత జ్యువెలరీ ఆయనకి బంగారం అమ్మే కాంట్రాక్ట్ తెచ్చుకున్నామనుకో,
మస్తు పైసలొస్తాయి. ఆ పని చేద్దాం.
చూసారా సార్, మా ఇంట్లో పళ్ళెం కూడా బంగారందే. మీరు ఒప్పుకుంటే మీకు కావలసినంత బంగారాన్ని మేము తక్కువ ధరకే సప్లై చేస్తాం సార్ అని చెప్పి అతన్ని ఒప్పించింది. కొంచెం డబ్బు అడ్వాన్స్ కూడా తీసుకుంది.
సరే, నెల రోజుల్లో మాకు బంగారం డెలివరీ ఇవ్వండి.
స్వాతి చాలా ఆనందంగా ఉంది. రోజూ ఆ మేకకి గడ్డి పెట్టి బంగారం తీసుకుంటూ ఉంది. ఇట్లా కట్టేసి కొంచెం కొంచెం గడ్డేస్తేనే ఇంత బంగారం ఇస్తుంది కదా. ఈ సొంటిది ఈ మేకని ఇడిసిపెట్టి అట్లా కంచెల పొంటి తిప్పొస్తే ఇంకెంత బంగారం ఇస్తుందో. ఒకటేసారి ఆ జ్యువెలరీ షాప్ ఆయనకి సరిపోయేంత బంగారం వస్తుంది. ఆ మేక మెడకి ఉన్న తాడు విప్పింది. ఆ తాడు విప్పడంతోనే ఆ మేక ఒక్కసారి వీపు ఊపి చూస్తూ ఉండగానే పరుగులు తీసింది. కన్ను మూసి తెరిచేలోపు అక్కడి నుంచి పారిపోయింది. అది చూసి స్వాతి షాక్ అయిపోయింది. అయ్యో, ఎంత పని అయింది! ఆ అత్త అప్పుడే చెప్పింది ఇడవకే అని. ఇప్పుడు ఏం చేయాలి? నాలుగు రోజులయ్యాక బంగారం డెలివరీ కోసం వచ్చిన కిరణ్ కుమార్కి బంగారం ఇవ్వకపోవడంతో అతను ఇచ్చిన అడ్వాన్స్ కిందకి ఈమె ఇంట్లో ఉన్న వస్తువులు, బంగారం అన్నీ పట్టుకెళ్ళిపోయాడు. ఉన్నది పాయ్, ఉంచుకున్నది పాయ్. ఇలాంటి మరెన్నో అద్భుతమైన కథలతో మనం మళ్ళీ కలుసుకుందాం.